Serilingampally Congress party incharge Madhapur Hafeezpet కార్పొరేటర్లు శ్రీమతి శ్రీ పూజిత జగదీశ్వర్ గౌడ్ తెలంగాణ సాంప్రదాయ పండుగ బతుకమ్మ సంబరాలు పీజేఆర్ స్టేడియంలో శ్రీకృష్ణ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించబడినవి.
కన్నుల పండుగగా ఉంది. ఈ దసరా ఉత్సవాల్లో మెయిన్గా బతుకమ్మ ఆడటం మన సాంప్రదాయం. ప్రతి స్త్రీని పూలతో పోలుస్తారు. మనం అటువంటి పూలని పూజించటం మన సాంప్రదాయం. ఆ పూలని ఒక గుత్తిగా ఏర్పాటు చేసి బతుకమ్మగా తయారు చేసి ఆ పూలను పూజించడం అంటే బతుకమ్మ ఒక దేవతను పూజించడం అన్నమాట. అంటే ప్రతి స్త్రీని పూజించినట్టే. ప్రతి స్త్రీ సృష్టికి మూలాధారం. మన అమ్మ అక్కల్ని ఎంతగా గౌరవిస్తామో ఆ బతుకమ్మ ద్వారా మనకు తెలుస్తుంది. నిజంగా కూడా జగదీష్ అన్న, పూజిత జగదీష్ అన్న గారికి ఇంతమందికి బతుకమ్మని ఆడే అదే ప్రార్థించే అవకాశాన్ని ఇక్కడ కల్పించినందుకు వారికి చాలా చాలా ధన్యవాదాలు. అందరూ కరతాళ ధ్వనులతో వారికి ధన్య ధన్యవాదాలు తెలుపుదాం. మన శేర్లింగంపల్లి కాంగ్రెస్ ఇన్ఛార్జి గారు అంటే ఇన్ఛార్జి గారు లాగానే చేశారు. ఈ పండుగని చాలా ఘనంగా చేశారు. సంతోషం. అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు.
కార్యక్రమాన్ని చంద్రనాథ్ పీజీఆర్ స్టేడియంలో ఏర్పాటు చేయడం స్త్రీలతో పాటు మా అందరికీ ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ ఈ లొకేషన్లో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడానికి ఆలోచన మీకు రావడం మా అందరి అదృష్టంగా భావిస్తున్నామన్న. ఎన్నో రోజుల సంది ఇలాంటి కార్యక్రమం ఇక్కడ నిర్వహించాలని చాలా మంది కోరుకున్నారు. ప్రతి సంవత్సరం మీరు ఇలాంటి కార్యక్రమం ఇక్కడ తప్పకుండా నిర్వహిస్తూ ఆ, మన బతుకమ్మ పండుగను మరింత ఆ, దేశవ్యాప్తంగా విస్తృతం చేయాలని కోరుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.